అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఒక శక్తివంతమైన వారాహి బీజ మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ బీజ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు 108 సార్లు కనుక పారాయణం చేసినట్లయితే మీకు తీరని కోరికంటే ఏది ఉండదండి. ఇది 100% రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, మీకు ఆర్థిక ఇబ్బందుల, అనారోగ్య సమస్యల, శత్రువుల సంబంధించిన సమస్యల, లేదంటే భూ సంబంధిత సమస్యల, తగాదాలు కానివచ్చు, కోర్టు సమస్యలు, ఇలా ఏదైనా కానీ మీ సమస్యలన్నిటికీ ఒకే ఒక పరిష్కార మార్గం అండి ఈ మంత్రం అనేది. నమ్మకంతో ఒక్కసారి ఈ బీజ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. మరి ఈ బీజ మంత్రాన్ని ఎప్పుడు ఏ టైంలో చెప్పుకోవాలంటే హోరా సమయాలు ఉంటాయి కదండి. పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, మరి రాత్రి వచ్చి 8 నుంచి 9 గంటల వరకు. ఈ హోరా సమయాల్లో ఈ మంత్రం అయితే చెప్పుకోండి. పొద్దున వీలైతే పొద్దున, లేదంటే మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. పొద్దున అంటే చాలామంది స్నానం చేస్తారు కాబట్టి ఎర్లీగానే త్వరగానే చేసేస్తారు. మీరు స్నానం చేసిన తర్వాత వంట చేసుకోవడము, పని ఏదైనా కానీ తర్వాత అయితే చేసుకోండి, చాలా మంచిదన్నమాట. లేదు మాకు అంత గుర్తుండడం లేదు అని అంటే ఒక పేపర్ మీద అయితే ఈ మంత్రాన్ని, ఈ బీజ మంత్రాన్ని రాసేసుకుని దేవుడి దగ్గర పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మీరు పూజ చేసే ప్రతిసారి మీకు ఈ మంత్రం అనేది గుర్తుంటుందన్నమాట. ఎందుకంటే మనం పూజ గదిలో ప్రతిరోజు క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి అలా చూసినప్పుడు మనకు ప్రతిసారి గుర్తొస్తుంది, మనం ఈ మంత్రం చెప్పుకోవాలి అని చెప్పి గుర్తొస్తుంది. కాబట్టి ఒక పేపర్లో రాసి అమ్మవారి దగ్గర పెట్టేసుకుంటే అమ్మవారే మీకు గుర్తు చేస్తూ ఉంటారండి. ఎందుకు అనంటే అమ్మవారి అనుగ్రహం లేనిదే మీరు ఈ వీడియో చూడలేరు. ఇంకా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే చెప్పుకోగలరండి. ఎందుకంటే అనుకున్న అందరూ ఇది సాధ్యమవదన్నమాట. ఇప్పుడు నా ఈ మాటలు నేను చెప్పగలుగుతున్నాను, ఈ మంత్రాన్ని కూడా నా నోటి నుంచి చెప్పగలుగుతున్నానంటే ఇది కేవలం అమ్మ అనుగ్రహం మాత్రమేనండి. నేనైతే మనస్ఫూర్తిగా అయితే నమ్ముతానన్నమాట. అమ్మ నన్ను అంటే నేను చెప్పగలుగుతున్నాను అంటే అమ్మ నన్ను ఆశీర్వదించినట్టే నేనైతే అనుకుంటాను. కాబట్టి మీరు కూడా చెప్పుకునేలాగైతే అమ్మవారు అయితే చేస్తారు. అమ్మని మనస్ఫూర్తిగా నమ్మండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కూడా ఏదైనా జరుగుతుందన్నమాట. ఏదైనా కానీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, భగవంతుని ఏదైనా మనం చేస్తున్నామంటే అది వాళ్ళ ఆశీర్వాదంతోనేనండి. ఇప్పుడు నేను చేసే ఈ వీడియోస్ కానివ్వచ్చు, నేను ఈ మంత్రం చెప్పడము, ఇవన్నీ కూడా వాళ్ళ ఆశీర్వాదంతోనే నేను మీ వరకు అయితే తీసుకొని రాగలుగుతున్నాను. లేదు అంటే ఏదైనా అడ్డంకుల వల్ల రాకపోవడం, ఇలా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. ఇది మీ వరకు వచ్చిందంటే మీరు అదృష్టవంతులేనండి. మీరు చూసి మీ కంటపడిందంటే ఇక మీకు తిరిగి ఉండదన్నమాట. ఎందుకంటే అమ్మ మిమ్మల్ని ఆశీర్వదించేసింది. ఒక్కసారి అమ్మ ఆశీర్వాదం దొరికాక ఇక మీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. కాబట్టి ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే రాసుకొని చూడు ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ బీజ మంత్రం ఏంటంటే ఓం హ్రీం క్లీం ఐం సహ వారాహ్యై నమో నమః. ఓం హ్రీం క్లీం ఐం సహ వారాహ్యై నమో నమః.
ఓం హ్రీం క్లీం ఐం సహ వారాహ్యై నమో నమః. చూసారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక 108 సార్లు అయితే జపించుకోండి ఫ్రెండ్స్. లేదు మేము లెక్క పెట్టుకోవడం కష్టంగా ఉంది అంటే ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ టైమర్ అనేది ఫోన్లో ఆన్ చేసుకొని చెప్పుకోండి అన్నమాట. ఇలా కూడా చెప్పుకోవచ్చండి. అలా టైమర్ మీరు నిమిషాలు చెప్పుకునేటప్పుడు కౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదంటే కౌంట్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఏదైనా 108 ఏదైనా పప్పులు, వేరుశెనగ గుళ్ళు కానీ లేదంటే కందిపప్పు కానీ ఏదైనా ఒక 108 అయితే తీసుకుని, లేదంటే 108 ఒక చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదండి, అవైనా కూడా తీసుకుని మీరు ఈ ఒక్కో మంత్రం చెప్పుకునేటప్పుడు ఒక్కొక్కటి కౌంట్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మీరు చేయడం వల్ల ఏంటంటే మీ కాన్సన్ట్రేషన్ మొత్తము ఆ మంత్రం మీద ఉంటుందండి, లెక్క మీద అస్సలు ఉండదన్నమాట. కాబట్టి నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు మీరు అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకం కానీ, దానిమ్మ గింజలు కానీ, చిలగడ దుంపలు కానీ, లేదంటే భూమిలో పండేటివి ఏదైనా కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. బెల్లం పానకం తప్పకుండా అందరి ఇంట్లో ఉంటుంది కదండి బెల్లం అనేది, అది కొంచెం నీళ్ళలో కలిపేసి కొద్దిగా ఏలకాయను వేసేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. లేదంటే బెల్లం అయినా కూడా పెట్టచ్చండి, చాలా మంచిదన్నమాట. అమ్మవారికి ఇష్టమైనది ఎక్కువగా అంటే బెల్లం పానకం అనేది చాలా ప్రీతికరమైనది. ఇంకా ఎరుపు రంగు పూలు, లేదంటే పసుపు కొమ్ములతో మాల కానీ, లేదంటే యాలకులతో మాల కానీ అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇలా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు అమ్మవారు స్వప్నంలో అయినా కనిపించి మీ సమస్యకు పరిష్కారం ఇస్తారు. లేదంటే మీ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వచ్చు, రిలేటివ్స్ ద్వారా కానివ్వచ్చు, మీ చుట్టుపక్కల వారి ద్వారా, ఇలా ఎవరి ద్వారా అయినా కానీ మీకు అమ్మవారు మంచి సందేశాన్ని అయితే పంపుతారన్నమాట. ఇది చెప్పుకున్న ఒక 2 రోజుల తర్వాత మీరు గమనించి చూడండి, మీ చుట్టూనే మీరు కోరుకున్న సమస్యకు, అంటే మీరు తీరాలి అనుకున్న సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తారు అమ్మవారు. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. Thanks for watching friends.